దుర్గా ప్రసాద్ నువ్వు వెళ్ళా ఈ ఇల్లు నా కళ్ళు నా మనసు అంతా ఖాళీ అయిపోయింది నా ఆరోగ్యం బాగోలేదు తొందరగా ఫీల్ అయితే త్వరలో కొంత డబ్బు పంపిస్తాను ఈ ప్రసాద్ సుస్థితి చేస్తే నాకు ఒక ఉత్తర అంత మాత్రం బాధ్యత లేదా ఎందుకంటే అబద్ధాలు చెప్తారు దాంపత్య జీవితం మధురాతి మధురంగా మలుచుకోవాలంటే ప్రతిభర్త ప్రతి భార్య ఒక్కసారి కాదు వంద సార్లు చదవాలి చక్రపాణి గారి ఆత్మార్పణని భగవద్గీత ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి అంతో ఇంతో కొత్త అర్థం గోచరిస్తుంది కొత్త ఆనందం కలిగిస్తుంది అలాగే ఆత్మార్పణ నవల చదివితే అలాంటి ప్రయోజనమే కలుగుతుంది మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీమతి యశోధర గారికి ఈ ఆత్మార్పణ ప్రతిని నింపటం చాలా సముచితంగా ఉంది చక్రపాణి గారు కూడా రెండు మాటలు చెప్పాలి మిత్రులందరికీ నమస్కారం ఒక రచయితని కానీ కళాకారుని కానీ తను చేసిన ప్రయోగాల గురించి తననే మాట్లాడమనడం అంత న్యాయం కాదు ఎందుకంటే అతనేదైనా చెప్పదలుచుకుంటే అతని రచనలే చెబుతాయి కాబట్టి మరేదైనా కొత్త సమస్య తలెత్తితే మరో కొత్త రచన పుట్టుకొస్తుంది అంతే ఆయన సెలవుతుంది దుర్గా నాతో కూడా చెప్పలేదు అంత దాచుకున్నావున ప్రతీత భర్త కావటం ఎంత అదృష్టం అదే ఆయన పుస్తకాలు మూడు సార్లు చదివాను చక్కెరపై మా బావగారిని తెలిస్తే ఒక్కొక్కటి ఆరు సార్లు చదివి ఉండేవాడు మాట కింద భూమి పైన ఆకాశం తప్ప ఏది నేను ఇప్పుడు సంతోషంగా చాలా సంతోషంగా ఉందా కలం పేరు చక్రపాణి అసలు పేరు ప్రసాద్ కలం పేరు చక్రపాణి వాడక బచ్చ పుట్టి రెండేళ్ళు పంది పిల్లలు ఏమి చూడు ఒక మందర కోడి పిల్లల్ని పొదుగుతుంది ఒక ఇరవై ఇరవై అట్లా కనిపించిన పత్రికల్లో పత్రికలోనూ ఏదో చెప్ప ఆత్మార్పణకు మరో పేరేనా చెల్లి సార్ చెల్లి సరళకు అంకితం ఈ నవలకు జవం జీవం నా అర్థానికి వదిన వచ్చావా అవును సరళ దగ్గరికి వచ్చేశాను మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలంటే నాకెందుకో జంకగా ఉంది చాలా ఆలస్యంగా వచ్చావు వదిన అన్నీ నీకు శాశ్వతంగా దూరం అయ్యే వరకు నువ్వు పట్టించుకోనే లేదు సరళ ఏమైంది సరళమైంది కంగారుపురకు నాకంత అయోమయంగా ఉంది సరళ ప్లీజ్ ఏమైంది నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎంత గొడవా అరే అంకి అప్పు వసూలు చేయడానికి రావడం గొడవ మీరు కోర్టుకి రాకుండా మనిషి పత్తా లేకుండా పోతే అది గొడవ కాదు ఆమెను జప్తు చేయడానికి వస్తే అంత అమ్మ గారిది అయ్యా గారిది కాదు అని మీ వాడు మీది మీదికి దృక్పితే అది గొడవ కాదు అది కదా వాడు చెప్పినంతా నిజం ఇక్కడ నువ్వేమీ నాటి మర్యాదగా జప్తు చేయనిస్తారా సరే సరే నాది కాదు కాదు కాదని మరత పేజీలు పెడితే రేపు పాటికి అరెస్ట్ వారెంట్ తెచ్చి అతన్ని జైల్లో దోయించేస్తాను జైల్లో కూర్చోబెట్టి రావా ఎలా పెడతావా నగలు తీసుకొని మీ బాకీ కింద జమ కట్టుకో అవినాజీ అదండి పోదా అన్నయ్య అంత బాధలో కూడా నాకు కబురు చేశాడే గాని నీ పేరు తలపట్లేదు ఒక ఆడది భర్తను ఆదుకోగల ఆపద ఇంతకైనా ఏముంటుంది వదిన నువ్వు ఒకప్పుడు అన్నావు ఇంట్లో చోటు చేసుకొని తనలో పెంకా కట్టి పిలిపోవడం మంచిదని ఇప్పుడు నేనంటున్నాను నువ్వు వెళ్ళిపోవడమే మంచిదని నీకు ఎదురయ్యే అవమానాన్ని నువ్వు భరించలేవు అవును ఆత్మాభిమానం ఆత్మాభిమానం అనేదాని ఆత్మాభిమానం అనే పేరుతో అహంకారం పెంచుకోవడం కానీ ఆత్మాభిమానం అంటే ఏమిటో నిజంగా నీకు అర్థం తెలియకుండా పోయింది భార్యాభర్తల మధ్య కావాల్సింది ఆత్మాభిమానంతో పాటు అవగాహన ఆ అవగాహనే ఆత్మార్పడం నా నగలు కాదు నా అహంకారం నీ నగలు విడిపించుకో నేను నా స్థానం పోగొట్టుకునుంటే దాన్ని తిరిగి సంపాదించుకోగలను నేను ఎన్ని తప్పులు చేసినా ఆయన నన్ను క్షమిస్తారు నాకు ఆ నమ్మకం ఉంది अम रेद अप इची प्रेम అంతా అయిపోయింది ఒక విషయం ఏమిటో ఒకటే విషయం జీవితంలో ఆఖరి నాటకం వాడిపోతున్నాడు నేను చెప్పించింది బాబు వెళ్ళిపోయాడు తగ్గేదో బా ఆయన ఆఖరి నాటకం చెప్పినా కూడా వెంట వెళ్ళకుండా ఇక్కడే ఉన్నావా దుర్గమ్మా నా విశ్వాసాన్ని గురించి అడుగుతున్నారా చిన్నబాబు దగ్గర మీరెప్పుడు తర్వాతేగా అతని గురించి మీకేం తెలుసమ్మా ఆయన ఆఖరి నాడుగా అన్నదానగా అల్లాడిపోయారే ఆ మాట వినప్పుడు నేను ఎలా భరించగ్రా

తెలుసు ప్రేమంటేందరికి తెలుేమతే నీకు నీకు మీకు తెలుసు ప్రేమతేలుసు అనుకుంటే నీ గంటే తెలియలే వయసును వయసే గురు చూచు కాదు అధివశమైతే పరవశివ కాదు వయసు వయసే గురు చూత చూపు అధివశమైతే పరవశిలు చుకైపు విఫలమై విరామై విలబులు చే ప్రణీ చే అది అమృతం అది అమరం అద్వైతం ఆనందం ఎవరికి తెలుసు ప్రేమతే దరికి తెలుసు ప్రేమతేలుసునలి మనమంతా ప్రేమ కంతా విలువిస్తే ఈ లోకమిలా ிங்க பகி க கீட்டல வாரி தேலி கீரை காடை போமலு கருவை மனசுல குருப்பை மனுஷனு மனிஷே கன படலி குமிளி உமிழி போத்து